Hi friends, ఇది erragadda sunday market. ఈ పచ్చకాకి 9,000 చెప్పారు, 7,500కి ఇస్తా అన్నారు. 10 months age. సంక్రాంతికి అయితే వయసు సరిపోదు. ఈ పచ్చకాకిని 6,500 చెప్పారు, 5,500కి అయితే ఫైనల్ ఇస్తానని చెప్పారు. Age 14 months. ఈ ఎర్ర బ్రష్ 3,000, మధ్యలోది 3,000, చివరి అయితే 2,500 ఇస్తా అన్నారు. చిన్న సైజు. సో పెట్ట ఒక్కొక్కటి 1,500 చెప్పారు. పూరి పెట్టల్లో ఉన్నాయి. పుంజిపిల్ల 3,500 చెప్పారు. కాళ్ళు పొట్లు ఉన్నట్టున్నాయి. పచ్చకాకి 3,000 చెప్పారు. అచ్చి పక్కన కింద చిన్నపిల్లలు మాత్రం ఒక్కొక్కటి 1,500 చెప్పారు. పెట్ట పిల్లలు పుంజు పిల్లలు రెండు ఉన్నాయి. ఈ పెట్ట 1,500. కాకినమలి ఎర్రనమలి అంటారు. ఎర్రనమలి 3,000 చెప్పారు. పచ్చకాకి 2,000 చెప్పారు. నల్ల నెమలి 6,000 చెప్పారు. పందానికి అయితే రెడీగా ఉందన్నారు. 14 months age. కాకిడేగ 10,000 చెప్పారు. బాడీకి మంచి బాగుంది. 3,000 చెప్పారు. ఏజ్ 16 months అంట. 3.5 కేజీలు అని చెప్పారు వెయిట్. ఇది 4,000 చెప్పారు రసంగి పుంజు. Age 12 months. 12 months ఉండదు అనుకుంటున్నాను, 10 months ఉంటుంది అనుకుంటా. 12 months అన్నారు కానీ. రసంగి ఇది బ్రీడింగ్కి పనికి వస్తుంది అంతే, పందానికి అయితే పనికి రాదు. చాలా ముసలిదానిలో ఉంది, ఓల్డ్ది. 3.5 years అంతా చెప్పారు ఆయన. పచ్చకాకి కాకిడాగ అని కూడా అంటారు. 7,000 చెప్పారు.
ఇవి ఒక్కొక్కటి 2500 చెప్పారు. కావలిస్తే బేరం అడిగితే కనుక 2000కి 1500కి కూడా ఇస్తున్నారు. పుంజులు కొంచెం సైజు ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం 2000కి ఇస్తారేమో. అబ్రాస్ పుంజు 9000 చెప్పారు. 7500కి అయితే ఫైనల్ ఇస్తా అన్నారు. సైజ్ అయితే బాగుంది. ఏజ్ కూడా 14 మంత్స్ అన్నాడు. బ్రీడింగ్ కూడా పనికొస్తుంది. మెట్టవాటం. కోడికాయడాగా 9000 చెప్పారు. 10,000 చెప్పారు, 9000కి ఇస్తా అన్నారు ఫైనల్. సేతువ పుంజు 6500 చెప్పారు. 5500కి ఇస్తానన్నారు ఫైనల్గా. ఫైటింగ్ అయితే చాలా బాగుంది. ట్రైల్ వేసి చూపించారు. 4000 చెప్పారు. గేరువా అంటారు కొంతమంది దీన్ని. పచ్చకాకి 9000 చెప్పారు. 7500కి ఇస్తా అన్నారు. దీని ఏజ్ 11 మంత్స్. కోడి పిల్లలు ఒక్కొక్కటి 150 చెప్పారు. తల్లి లేదు, మళ్ళీ పిల్లలు అమ్ముతున్నారు అన్నమాట. పచ్చకాకి 3500, ఆ నెమలనేమో 2500కి ఇస్తా అన్నారు. ఈ పచ్చకాకి సైజు బాగుంది కానీ కొంచెం పెరిగిదనుకుంటా, బ్రీడింగ్ అయితే పనికొస్తుందని చెప్పాడు అతను. ఆ పక్కన ఉన్నదేమో 5000 చెప్పారు. కోతకు వస్తుంది కదా అది, అదైతే పందానికి అయితే రెడీగా ఉంది.
ఎంత చెప్తున్నారన్న?
ఈ పుంజుని 7000 చెప్పారు. వెంటనే కొనేసుకున్నారు కూడా అతను, ఎవరు వెంటనే తీసుకున్నారు. సేతువ పుంజు 6500, 5500కి ఇస్తా అన్నారు. ఇది అబ్రాస్ చిలకముక్కు పుంజులా ఉంది. ఇది ఏజ్ 16 మంత్స్ అంట. పుంజు అయితే బలంగా అనిపించింది.